Visakhapatnam పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి నాయకుడు Behera Bhaskararao జన్మదిన వేడుకలను ఆయన స్వగృహంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Behera hospital managing director Behera Vijay Raviteja cake cut చేసి శుభాకాంక్షలు తెలిపారు. Adavivaram the cooperative bank credit society డైరెక్టర్లు, జనసేన పార్టీ నాయకులు గునిశెట్టి శ్రీనివాసరావు, గేదెల మురళీకృష్ణ మాట్లాడుతూ వేడుకలకు భాస్కర్రావు హాజరు కాకపోయినా కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా జరిపిన ఈ వేడుకలు స్ఫూర్తిదాయకమని అభిప్రాయపడ్డారు.
ఆ, ఓకే, అంద అందరూ కవర్ అయిపోతారు. మొత్తం అందరూ కవర్ అయిపోతారు. Okay okay.
చాలా మందికి మంచం లేదని తెలియదట కొంతమందికి చెప్పే ఎవరికి.
ఇది ఇద్దరు ముగ్గురు అని కాదని అందరూ కవర్ అయిపోతారు. ఇద్దరికి ముగ్గురికి కాదు ఇది.
భాష అద్దాల్లో మట్టు శోభ. హీరో హీరో కంటే బాగున్నారు.
Janasena party నాయకులైనటువంటి Behera Bhaskararao గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజల కష్ట నష్టాల్లో నేనున్నానని భరోసా ఇస్తూ నిరంతరం విలీన గ్రామాల ఆశాజ్యోతిగా వెలుగొందుతున్న మా గురువర్యుల Behera Bhaskararao గారు, అలాగే మరి ఎప్పుడైనా ఎవరికైనా కష్టం వచ్చిందని అంటే నేనున్నానని ముందుండే నాయకులు ఎవరైనా ఉన్నారని అంటే భాస్కరరావు గారు ఆయన తెలియజేస్తున్నా. అలాగే మరి ఆయన పార్టీతో సంబంధం లేకుండా ప్రజలందరూ కూడా అన్ని పార్టీలు కలిపి భాస్కరరావు గారు ఆయన ఇచ్చేస్తూ, మరి ఈరోజు ఆయన ఉన్నా లేకపోయినా మరి ఆ అబ్బాయి ఆధ్వర్యంలో మరి ఈరోజు కేక్ కటింగ్ అది అరవై సంవత్సరాలు నిండి అరవై ఒకటిలోకి అడుగు పెడుతున్న మా గురువర్యులకి కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. మరి ఇంత జన సందోహం వచ్చిందని అంటే భాస్కరరావు గారి మీద ఉన్న అభిమానంతో ఆయనకు పార్టీతో సంబంధం లేదు, మొత్తం చుట్టుపక్కల విలీన గ్రామాల అన్న అందరూ కూడా ఆయన అభిమానులందరూ కూడా మరి ఇక్కడికి రావడం మా ఆనందదాయకం. మా మరి ఆయన నిరంతరం మన సింహాద్రి అప్పన్న స్వామి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, మెండుగా ఉంటాయని, నూరేళ్ళు ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలుగా ఉన్నాయి కాబట్టి ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు వందేళ్ళు ఆనందంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ వన్స్ అగైన్ ఆయనకి హ్యాపీ బర్త్డే టు you మా బాస్.
వాళ్ళందరూ కూడా ఈ రోజు లేకపోయినా సరే వాళ్ళందరూ వచ్చి ఆనందోత్సాహాలతో కేక్ కటింగ్ జరుపుకొని, మనిషి ఎప్పుడైనా సరే ఉన్నా లేకపోయినా ప్రజలతో ఉన్నాను అనే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బెహరా భాస్కరరావుకే చెల్లింది అనే పదవులతో సంబంధం లేకుండా నిత్యము ఏ సహాయమైనా కష్టమైనా నా ఇంట్లో సమస్య అనుకొని ఇక్కడ ప్రజల కోసం కార్యకర్తల కోసం నిల-, నిల-, నిలబడే వ్యక్తి కాబట్టి ఆయన కోసం ఇంత జనసందోహంతో ప్రజలందరూ కూడా ఆయన కోసం ఆయన లేకపోయినా వచ్చి ఇక్కడ అందరూ కూడా కేక్ కటింగ్ లో పాల్గొన్నారు. అందరూ కూడా చాలా ఆనందాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని చెప్పి ఆశీస్సులు ఇస్తూ చాలా సరదాగా సంతోషంగా గడుపుకొని ఆహ్లాదంగా ఆ స్వా ఆయనకు కూడా నా తరపున కూడా ఈ వార్డు తరపు రెండు వార్డుల తరపున కూడా ఆ స్వామివారికి వరాహ నరసింహ స్వామి ఆశీస్సులు ఇస్తూ మరెన్నో ఉన్నతమైన స్థితులు, పదవులు, ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా ఆ స్వామి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మిత్రులకి జనదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.